పటేల్గూడ గ్రామ పంచాయతీలో 237 సర్వే నెంబర్కి సంబంధించి కొడకంచి జయరాములు అనే వ్యక్తి నిన్న మొన్న ఇక్కడ శ్మశాన వాటికలో ఉన్నటువంటి కొన్ని గ్రేవ్ యార్డ్స్ తీశారని గ్రామస్తులు మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. అందులో భాగంగా మార్నింగ్ మాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మేము ఎంక్వైరీకి వచ్చి చూడడం జరిగింది. దీంట్లో ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి శ్మశాన వాటికలో కొన్ని గ్రేవ్ యార్డ్స్ తీసేసినట్టుగా కనపడుతుంది. మేము అతన్ని పిలిపించి వార్నింగ్ కూడా ఇచ్చాము. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ సర్వే నెంబర్ సంబంధించి ఎంక్రోచ్మెంట్ ఎవరు చేయకుండా ఫెన్సింగ్ వేయించడం జరుగుతుంది. తర్వాత ఒకవేళ ఆయన ఎవరైతే గ్రేవ్ యార్డ్ తీసినారని చెప్తున్నారో ఆయనకి 1 ఎకర్ 36 గుంటలు నాకు దీంట్లో పట్టా ఉందని చెప్తున్నాడు. కానీ గ్రేవ్ యార్డ్స్ తీయడం మనం చట్ట ప్రకారం నేరం కాబట్టి మేము తర్వాత దీని మీద డీటెయిల్గా ఎంక్వైరీ చేసి రిపోర్ట్స్ అడ్మిట్ చేస్తాం. అంతవరకు ఇంకెలాంటి ఫర్దర్ ఇక్కడ గ్రేవ్ యార్డ్స్లో ఉన్నటువంటి టోమ్స్ కానీ అవి ఇవి చూడకుండా మేము జాగ్రత్త చేస్తాం. అందరు గ్రామస్తులు కూడా మేము వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఫెన్సింగ్ చేయాల్సిందిగా వాళ్ళకు కూడా చెప్తాం.
మా తాతలే ముత్తాతలే మేడం
ఆ కడీలు కూడా వెనకటి.
శ్మశానాలే.
అప్పుడు కటకాలు లేవుగా మేడం, అప్పుడు డబ్బులు ఎక్కడి? కడీల మీద పేర్లు కొట్టి వాడతారు.
ఇప్పుడు అతను తీసింది ఎక్కడ?
ఇక్కడ నుంచి పోల్ ఉంది కదా మేడం, పోల్ నుంచి అట్లా ఈ నుంచి పడంచల్ సర్వే చెరువు.
వీడియో తీసుకో.
చెప్పు జయమా, చెప్పు జయమా, ఏ తారీఖు
బాలరాజు మాట ఆయన అయితే కరెక్ట్ మాట్లాడతారు.
మాట్లాడతారు.
ఒకవేళ పట్ట ల్యాండ్ కనుక
పట్ట ల్యాండ్లకైతే పోలే మేడం, ఇంతవరకు అయితే పోలే మనం.
మీరు
ఒకసారి బౌండరీ సార్ చూపిస్తే మేము అది పెట్టేసుకుంటాం.
ఒకసారి కూల్ ఉన్నప్పుడు
అవన్నీ సాఫ్ చేసి తలగబెట్టారు.
ఏమన్నా అంటే మీది ఏమున్నది అని మాట మాట్లాడుతున్నారు.
ఇక్కడ స్తంభం పోల్ దగ్గర ఇటు ఒక బొంద వీకేసింది మేడం. అంటే బొంద అంటే గోరి గతి లేకుండే మట్టితోనే ఉండే. ఇవి చేసుకోవాలా మేడం? ఇవి పెద్ద మనుషులు మేడం, మాకంటే మేము పిల్లలు, మేము 45 సంవత్సరాలు ఉన్నాము. ఇవి
5 ఏళ్ళకి.
అది బొందనే.
నాయనా.
పగదారు మేడం, ఇది బొందనే మేడం, నిన్నే రెండు మేడం.
ఇది ఏం కాదు.
అలా పడుతుంది, అలా పడుతుంది, అలా పడుతుంది.
భయ్యా భయ్యా భయ్యా, ఒక్కసారి
తీసేసాను, కూల్పేసాడు.
తీసుకోండి ఒకసారి.
అంటే లోపల స్కెల్టన్ ఉంది.
బొక్కలు వెళ్తే ఇప్పుడు తీస్తే బొక్కలు వెళ్తే మొత్తం కూల్పేసాను.
అయితే ఇప్పుడు పెట్టిన
అది ఎద్దరా
మేడం పొద్దున అదే అన్నది మేము పోయినప్పుడు కూడా.
తర్వాత ఫస్ట్ అయితే మీరు ఫెన్సింగ్ పెట్టండి. అతనిది ఏమన్నా ఉంటే అతను తెచ్చుకున్నాక తర్వాత వెరిఫై చేస్తాను. వాళ్ళు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు, నేను కొలిపించుకుందాం నాది ఎక్కడి వరకు వస్తుందో అనేది మూమెంట్లో నేను సర్వే
237/2లా చేసిండ్రు.
237.
బయట.